ఇప్పటిదాకా వినడమే తప్ప కంటికి కనబడని విశ్వపు సుదూరాల్లోని నిషిద్ధ కాంతి ఎట్టకేలకు చిక్కింది. దాన్ని హబుల్ టెలిస్కోప్ తాజాగా తన కెమెరాలో బంధించింది. భూమికి ఏకంగా ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో హైడ్రా నక్షత్ర రాశిలో ఉన్న ఎంసీజీ సున్నా ఒకటి రెండు నాలుగు సున్నా ఒకటి నాలుగు spiral galaxy నుంచి వెలువడుతున్న ఈ కాంతి తరంగాలను ఒడిసిపట్టింది. వాటికి సంబంధించి అబ్బురపరిచే ఫోటోలను భూమికి పంపింది. టెలిస్కోప్ తాలూకు advanced camera for surveys A C S ఈ ఘనత సాధించింది. అత్యంత స్పష్టతతో ఉన్న ఫోటోలు చూసి నాసా సైంటిస్టులతో పాటు అంతా సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నారు. ఈ కిరణాల వెలుగులో కనువిందు చేస్తున్న ఎంసీజీ galaxy అందాలకు ఫిదా అవుతున్నారు. కాస్మిక్ ఫోటోగ్రఫీ చరిత్రలోనే దీన్ని అత్యంత అరుదైన ఫీట్గా అభివర్ణిస్తున్నారు. హబుల్ ఫోటోల్లో కనిపిస్తున్న ఎంసీజీ galaxy పూర్తి స్థాయిలో వికసించిన నిర్మాణం, అత్యంత శక్తివంతమైన కేంద్రకంతో కనువిందు చేస్తోంది. ఇది అత్యంత చురుకైన కేంద్రకాలున్న టైప్ మైనస్ రెండు సీఫెర్ట్ గెలాక్సీల జాబితాలోకి వస్తుందని నాసా పేర్కొంది. సీఫెర్ట్ గెలాక్సీలు అంతరిక్షంలో మనకు అత్యంత దూరంలో ఉండే అతి ప్రకాశవంతమైన నక్షత్ర మాలికలైన క్వాసార్ల సమీపంలో ఉంటాయి. అయితే క్వాసార్లు తామున్న గెలాక్సీలను బయటికి ఏమాత్రమూ కనిపించనీయనంతటి ప్రకాశంతో వెలిగిపోతుంటాయి.